ప్రియులారా, మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీకు శుభోదయం. ప్రభు సమీపంగా ఉన్నాడు. అనుదిన ఆత్మీయ ఆహారం సెప్టెంబర్ 14 ప్రభుదినం. నేటి మన ధ్యాన లేఖనం యోహాను సువార్త 19వ అధ్యాయం 41వ వచనం. ఆయనను సిలువ వేసిన స్థలములో ఒక తోట ఉండెను. ఆ తోటలో ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి ఒకటి ఉండెను. వ్యాఖ్యానాంశం పేరులేని ఒక తోట. వ్యాఖ్యానాంశం పేరులేని ఒక తోట. వ్యాఖ్యానం: గొల్గొతా అనబడిన స్థలానికి పేరులేని ఆ తోటకు మధ్య ఎంత వ్యత్యాసం! గొల్గొతా అనగా కపాల స్థలం అని అర్థం. ఇక్కడ ప్రభు అయిన యేసును ఆయన శత్రువులు గాయపరిచి శిలువ మీద వ్రేలాడదీశారు. మరి ఒకటి, అరిమతయికు చెందిన యోసేపు, నికోదేము అనే ఇద్దరు ధైర్యముతో శ్రద్ధాభక్తితో ఆయన శరీరాన్ని తగిన సమాధిలో ఉంచిన తోట అది. మత్తయి సువార్త 27వ అధ్యాయము 57 నుంచి 60 వచనాలు, అలాగే యోహాను సువార్త 19వ అధ్యాయము 38 నుంచి 40 వచనాలు చదవండి. గొల్గొతా అనేది విర్రవీగిన మానవ జ్ఞానానికి ప్రతీకగా ఉన్నది. కానీ వ్యర్థమైన ఆ జ్ఞానం మన ప్రభువును సిలువ వేసింది. అపోస్తలుడైన పౌలు దేవుని జ్ఞానము మర్మమైనట్టుగా ఉన్నదని రాశాడు. కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయము 7-8 వచనాలు చదవండి. ఇక్కడ ఉన్న తోటకి లేఖనాలలో పేరు రాయబడలేదు. అయితే దాని ప్రాముఖ్యత ఏమంటే ఎవడునూ ఎప్పుడునూ ఉంచబడని క్రొత్త సమాధి అక్కడ ఉంది. దావీదు కీర్తన 16:10లో, నీవు నా ఆత్మను పాతాళములో విడిచిపెట్టవు, నీ పరిశుద్ధుని కుళ్ళు పట్టనీయవు అని రాయబడినట్లుగా శ్రమలు అనుభవించిన పరిశుద్ధునికి ఆ సమాధి తగినది. మన ప్రభు దేహం శుక్రవారం సాయంత్రం మొదలుకొని ఆ మరుసటి వారపు మొదటి రోజు తెల్లవారుజాము వరకు ఆ సమాధిలో 3 దినాలు ఉంచబడింది అని లూకా సువార్త 23వ అధ్యాయము 54వ వచనంలో చదువుతాం. వారములో మొదటి రోజున అనగా ఆదివారమున మన ప్రభువు మృతులలో నుండి తిరిగి లేచాడు అని యోహాను సువార్త 20వ అధ్యాయం మొదటి వచనంలో చదువుతాం. అవును, ఆయన మన పాపముల నిమిత్తమే మృతి పొందాడు. అయితే మరణము ఆయనను బంధించి ఉంచలేకపోయింది అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 15వ అధ్యాయము 3-4 వచనాల్లో చదువుతాం. ఆ తోట ఇంతవరకు ఎంత సుందరంగా అలంకరించబడిందో గాని ఆ రోజు ఉదయం అది మహిమతో నిండినదిగా మారిపోయింది. గమనించండి, ఆయనే తన ప్రాణాన్ని తిరిగి తీసుకున్నాడు అని యోహాను సువార్త 10వ అధ్యాయం 17 వచనంలో చదువుతాం. అంతేగాక ఆయన ఆత్మ విషయములో లేక ఆత్మ వలన బ్రతికింపబడెను అని పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 18వ వచనంలో, రోమపత్రిక 8వ అధ్యాయం 11వ వచనంలోను, అలాగే ఇంకను తండ్రి మహిమ వలన క్రీస్తు మృతులలో నుండి లేపబడెను అని రోమపత్రిక 6వ అధ్యాయం 4వ వచనంలో చదువుతాం. అవును, త్రిత్వములోని ముగ్గురు ఇందులో పాల్గొన్నారు. కీర్తన గ్రంథం 22వ కీర్తన శీర్షికలో రాయబడినట్లు మన ప్రభు అయిన యేసుక్రీస్తు అయ్యాలెత్ షహరు లేక ఉదయకాలపు జింక వలె ఎంత సుందరుడిగా ఉన్నాడు. కీర్తన గ్రంథం 22వ కీర్తన శీర్షిక చదవండి. ఆయనే పునరుత్థానమును జీవమును అని యోహాను సువార్త 11వ అధ్యాయము 25వ వచనంలో చదువుతాం. అంతేకాదు, మృతులలో నుండి లేచుటలో ఆయన ఆది సంభూతుడాయను అని కొలసీలకు రాసిన పత్రిక 1వ అధ్యాయము 18వ వచనంలో చదువుతాం. రాబోవు రోజుల్లో ఆయన మనలను తన యొద్దకు పిలుచుకునేంత వరకు ఈ తలంపులు మనలను తెప్పరిల్లజేయునుగాక. సహోదరుడు సైమన్ అట్వుడ్ శుభములతో వందనాలు.